Hi, నమస్తే, నా పేరు Chandrasekhar. Welcome to Take One Media channel. ఈ వీడియోలో ఢిల్లీ లెక్కలు, గల్లీ లెక్కలు ఈ రెండింటి సంగతి చూద్దాం. ఈ రెండింటిని చంద్రబాబు సర్కార్ ఎలా డీల్ చేసే అవకాశం ఉందో పరిశీలిద్దాం.
చంద్రబాబు ముందు రెండు భారీ టాస్కులున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో అలాగే రెండు వేల పద్నాలుగులో ఖాళీ ఖజానా చేతికి వచ్చింది. అప్పటితో పోలిస్తే ఇప్పుడు జస్ట్ ఖాళీ ఖజానా మాత్రమే కాదు, అది మైనస్లో ఉంది. అప్పులు మూడు లక్షల కోట్ల స్థాయి నుంచి పద్నాలుగు లక్షల కోట్ల స్థాయికి వెళ్ళిపోయాయి. సుమారు ఐదు లక్షల కోట్ల రూపాయలను రాష్ట్రం దాటించారు. ఇందులో చాలా పెద్ద మొత్తం హైదరాబాద్కు వెళ్ళింది. విదేశాలకు కూడా వేల కోట్ల రూపాయలను తరలించారు. రాష్ట్రాన్ని లూటీ చేసిన వారిలో జగన్, అదాని, విజయసాయిరెడ్డి, అరబిందో, విశ్వేశ్వరరెడ్డి, పెద్దిరెడ్డి ముందున్నారు. వీరిలో అదానీని టచ్ చేయడానికి పైన మోదీ అస్సలు ఒప్పుకోడు. జగన్ మనుషులు చేసిన అవినీతిని డీల్ చేయాలన్నా మోదీ పర్మిషన్ ఇవ్వాల్సిందే. మోదీని కాదనే పరిస్థితి చంద్రబాబుకు లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అనేది ఒక పాయింట్. రెండోది, రాష్ట్రాన్ని పునర్నిర్మించాలి. ఈ పునర్నిర్మాణమే అతి ముఖ్యమైంది. దీనికి కేంద్రం సహకారం అవసరం. జగన్ అవినీతి సంగతి తేల్చాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నప్పటికీ అంతిమంగా తమ జీవితాలు ఏ మేరకు మెరుగయ్యాయి అని ఐదేళ్ల తర్వాత పరిశీలించుకుంటారు. అందుకే ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులు పెట్టేలా కంపెనీలను ఒప్పించడం, రాజధానిని శరవేగంగా దారిలోకి తేవడం అత్యంత ముఖ్యమైన పనులు. జగన్ మీద కేసులు నమోదై ఛార్జీషీట్లు పడి పదేళ్లకు పైగా అవుతోంది. వాటిల్లో అతిగతి లేదు. అందువల్ల చంద్రబాబు జగన్ అవినీతి మీద ఏమీ చేయడం లేదని విమర్శించడం సరైంది కాదని ఒకచోట సూర్యతేజ వ్యాఖ్యానించారు. ఎవరు మాత్రం ఏం చేయగలరు? మోదీ ఈ దేశంలో వ్యవస్థలన్నింటినీ తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. తనను ప్రశ్నించే వారిని మాత్రమే జైలుకు వెళ్లేలా చేస్తున్నాడు. జగన్ లాంటి వాళ్ల మీద ఈగ కూడా వాలకుండా చూసుకుంటున్నాడు. న్యాయ వ్యవస్థ కూడా మైసూరు స్వాములు, ఢిల్లీ దళారులు చెప్పినట్లు నడుచుకుంటోంది. వివేక మర్డర్ కేసులో స్పష్టంగా ఆధారాలు ఉన్నప్పటికీ రక్తం మరకలు తుడిస్తే ఏం కాదని కోర్టు అవినాష్ రెడ్డికి బెయిల్ ఇచ్చింది. కోర్టు మాత్రమే కాదు, ప్రజలు కూడా గొడ్డలని బ్రహ్మాండంగా వాడే అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు పార్లమెంటుకు వెళ్తే చాలా మేలు కలుగుతుందని భావిస్తున్నారు. మొత్తం సమాజం తీరు ఇలా ఉన్నప్పుడు చంద్రబాబు అయినా ఇంకొకరైనా ఏం చేయగలరు? రెండు వేల ఎనిమిదిలో సబ్ప్రైమ్ క్రైసిస్ వచ్చినప్పుడు ఒక మాట చెప్పేవాళ్ళు, టూ బిగ్ టు ఫెయిల్ అని. ఒక పెద్ద కంపెనీ ఎన్ని అక్రమాలు చేసినా సరే అది ఫెయిల్ అయితే మొత్తం వ్యవస్థే సమస్యల్లో పడుతుందనే ఉద్దేశంతో టూ బిగ్ టు ఫెయిల్ అని అనేవాళ్ళు. అయినప్పటికీ లేమాన్ బ్రదర్స్ కుప్ప కూలింది, భారీ సంక్షోభానికి దారితీసింది. ఇప్పుడు చంద్రబాబు భారీ అవినీతి కొండలను కదిలిస్తే అదాని, మోదీ తెర మీదకొస్తారు. మా జగన్ను ఏమీ చేయవద్దు, అలా చేస్తే కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన వాటికి అడ్డంకులు సృష్టిస్తామని కూడా బెదిరించగలరు, ఏమైనా చేయగలరు. ఆంధ్రులకు అదృష్టం కొద్దిగా మాత్రమే లభించింది. ఏదో టీడీపీ ఎంపీల మీద బీజేపీ ఆధారపడి ఉందన్న మాటే గాని మోదీ అయితే అలాగే ఉన్నాడు. అది చాలు జగన్కు. అదానికి కావాల్సింది ఇచ్చేసి తనపై ఉన్న కేసులు ముందుకు పోకుండా చూసుకోగలడు. కావాలంటే యలహంక ప్యాలెస్ను కూడా అదానికి ఇచ్చేస్తాడు. విదేశాలకు తరలించిన డబ్బును అదానీ కంపెనీల్లోకి మళ్లిస్తాడు. ఇన్ని లాభాలున్నప్పుడు మోదీ జగన్ మీద ఎందుకు ఈగ వాలనిస్తాడు?
అయితే పెద్ద తలకాయల సంగతి ఎలా ఉన్నా గల్లీ స్థాయిలో జరిగిన అక్రమాల మీద చంద్రబాబు దృష్టి సారించాలి. జగన్ హయాంలో జరిగిన భూ కబ్జాల మీద, డబ్బు వసూళ్ల మీద టీడీపీ ఆఫీస్కు కుప్పలు తెప్పలుగా కంప్లైంట్లు వస్తున్నాయి. ఈ విషయాన్ని టీడీపీ వాళ్ళు ఎన్నికలకు ముందే సరిగ్గా ఎస్టిమేట్ చేసుకుని ఉండాల్సింది. ఇప్పటికైనా ఈ సమస్యలను రీజియన్ల వారీగా విడగొట్టి పరిష్కరించే బాధ్యతను సమర్థులైన అధికారులకు, నాయకులకు అప్పగించాలి. ప్రతి వీధిలో అక్రమాలు జరిగాయి. ఒక్క తెలుగుదేశం వాళ్లే కాదు, పొలిటికల్ పార్టీలతో సంబంధం లేని వేలాది కుటుంబాలు బులుగు పార్టీ వల్ల నష్టపోయాయి. వీళ్లకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఎర్రమట్టి దిబ్బలను తవ్వుకుపోవడం లాంటి వాటిని కూడా ఎన్నికలకు ముందే అంచనా వేసి ఉండాల్సింది. ఈ దిబ్బల మీద ఈనాడులో వార్త వచ్చిన తర్వాత సీఎం ఆఫీసు స్పందించడం అన్నది రియాక్టివ్గా ఉంది. ఇలాంటి అక్రమాలు ఇంకా ఎక్కడెక్కడ జరుగుతున్నాయో ప్రోయాక్టివ్గా పరిశీలించి వాటన్నింటినీ తక్షణం ఆపించాలి. అలాగే ప్రభుత్వానికి తెలియకుండా గెజెట్ నోటిఫికేషన్లు ఇస్తున్నారంటే వాళ్లకు ఎంత బలుపుందో చూడండి. ఇలాంటి అధికారులను సస్పెండ్ కాదు, డిస్మిస్ చేసి పడేయండి. ఇంకా జగన్ మనుషులున్న డిపార్ట్మెంట్లను గుర్తించి ట్రాన్స్ఫర్లు చేయండి. సాధారణంగా చంద్రబాబు అంటే ప్రజలు డెవలప్మెంట్ను, లా అండ్ ఆర్డర్ను కోరుకుంటారు. ఈసారి ఈ రెండింటికి అదనంగా బులుగు ముఠా చేసిన అరాచకాలు అంతు చూడాలని గట్టిగా కోరుకుని ఉప్పెనలా ఓటేశారు. ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీ నాయకత్వం గమనంలో పెట్టుకోవాలి.
ఇదండి వీడియో సంగతి. Thanks for watching. Please subscribe to Take One Media channel.